బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని సల్మాన్ పురం గ్రామంలో మౌలాలి బాబా 45వ గంధ మహోత్సవం వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూల అలంకారాలు చేసి పూజలు చేశారు. భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వవ్వేరు కోఆపరేటివ్ బ్యాంక్ మాజీ చైర్మన్ సూరా శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ 1983 సంవత్సరం నుంచి మౌలాలి బావ గంధ మహోత్సవం కులమతాలకు అతీతంగా ఘనంగా నిర్వహించుకుంటున్నామని తెలిపారు. జిల్లాలో వివిధ ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని స్వామివారిని దర్శించుకుంటారని తెలిపారు. జిల్లాలోనే ఈ దర్గాకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉందన్నారు. ఏవైనా కోరికలు కోరుకుంటే నెరవేరుతాయని భక్తుల ప్రగాఢ నమ్మకమన్నారు. స్వామివారి ఆశీస్సులు జిల్లా ప్రజలందరి మీద ఉండాలని ఆయన ఆకాంక్షించారు.
గంధోత్సవం 45వ గంధోత్సవం బుచ్చిరెడ్డిపాలెం మండలం పంచేడు గ్రామంలో ప్రతి సంవత్సరం కూడా 1981 నుంచి ప్రతి సంవత్సరం గంధోత్సవం వైభవంగా జరపడం జరుగుతూ ఉంది. దాంట్లో కార్యక్రమంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం రాత్రి 8 గంటల నుంచి పొద్దుపోయి ఎన్ని గంటల వరకు ఎవరు వచ్చినా కూడా అన్నదాన కార్యక్రమం భారీ ఎత్తున ఈ మసీదులో గంధోత్సవం సందర్భంగా చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి దర్గా పవిత్రమైనటువంటి దర్గా, జిల్లాలోనే ఒక ఉన్నతమైనటువంటి దర్గా. ఎక్కడికి నుంచో కూడా యాత్రికులు వచ్చి ఇక్కడ బస చేస్తూ ఉంటారు. ప్రతి శుక్రవారం కూడా వైభవంగా ఇక్కడ గంధోత్సవం, అదేవిధంగా ఈ దర్గాకి సందర్శించడం కూడా జరుగుతూ ఉంది. ప్రతి సంవత్సరం ఇక్కడ అన్నదాన కార్యక్రమం పెద్ద ఎత్తున చేయడం జరుగుతూ ఉంది. ఈ కమిటీలో సిరాజు, షఫీ, రఫీ వాళ్ళ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమం భారీ ఎత్తున జరుగుతూ ఉంది. ప్రతి సంవత్సరం ఇదే విధంగా అన్నదాన కార్యక్రమం జరగాలని, ఈ రంజాన్ పండుగలో ముస్లిమ్స్ అందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ప్రత్యేకంగా రంజాన్ ముందుగా శుభాకాంక్షలు తెలుపుకుంటూ వాళ్ళందరికీ కూడా ఈ మాసంలో వాళ్ళు ఉన్నటువంటి ఒక్క పొద్దులన్నీ కూడా దివ్యక్షేత్రంగా జరగాలని చెప్పి కోరుకుంటాము.